హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జూలై ఇరవై ఆరు తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో ఈ రోజు ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు నిలకడగా టమోటా ధరలు వెళ్తున్నాయి. మదనపల్లి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోను పూర్తిగా చూడండి. మదనపల్లి టీవీఎస్ మండీలో ఇప్పుడే వేలం పాటలు పూర్తయినాయి. మార్కెట్లో ఫస్ట్ క్వాలిటీ టమాటాలు క్వాలిటీని బట్టి ఒక బాక్స్ రెండు వందల ఇరవై నుంచి మూడు వందలు వరకు వెళ్తున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు మూడు వందలు నుండి నాలుగు వందల యాభై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఇక సూపర్ క్వాలిటీ టమాటాలు ఐదు వందల ఇరవై నుంచి ఆరు వందల ఎనభై రూపాయలు ధర పలుకుతున్నాయి. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే ఏడు వందల నుంచి తొమ్మిది వందల ఎనభై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఇంకా కొన్ని మండీలలో వేలంపాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు అందిన సమాచారం మాత్రమే ఇది. మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు యావరేజ్గా అన్ని మండీలలోనూ కలిపి సూపర్ క్వాలిటీ ధరలు నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల ముప్పై రూపాయలు వరకు వెళ్తున్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేఆర్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్బీకేఆర్ ఛానల్ చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.